ఫోన్ పుణ్యమా అని ప్రపంచంలో జరిగేటువంటి వింతలు విశేషాలు మన కళ్ళకు కట్టినట్టుగా మనకు కనబడుతున్నాయండి. అలాంటి వీడియోలు ఎక్కడైనా కనిపించినా కూడా తీయడము, మనం చూడడం అనేది జరుగుతుంది. అలాంటి వింతైనటువంటి విశేషమైనటువంటి ఈ యొక్క వీడియో ఈ రోజు మీ ముందుకు నేను తీసుకొచ్చానండి. ఈ విగ్రహం వచ్చేసి ఏ లోహంతో తయారు చేశారో నాకు కూడా తెలియదండి. కానీ ఈ యొక్క విగ్రహంలో చాలా వింతలు విశేషాలు దాగున్నాయండి. అదేంటో మీరే మీ కళ్ళతో చూడండి. ఇలాంటి విగ్రహం గురించి మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు మరిన్ని మీకు రావాలంటే నోటిఫికేషన్ రూపంలో మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. చూసారు కదా, మరి ఈ విగ్రహంలో ఎంత విశేషం వింత అనేది ఉందో. మరి ఒక లైక్ చేయండి, నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరి చూడండి.